కోడిగుడ్లకు పొద్దున్నే వచ్చి ఎంత బలంగా ఉన్నాయో చూడు బుజ్జి. రోజు ఎల్లోలు పెడతాడు కదా ప్రేమ.
టైమింగ్ దాంది అని అంటుంది.
అంతే.
ఇప్పుడు మనం చూడు చీకటి పడితే మన ఇంటికి మనం మన ఫెస్టివల్ ట్రెడిషనల్ వచ్చేస్తుంది అన్నమాట. మనకి తప్పు చెప్పాడు.
బాగానే కూర్చున్నారు. అవి చూడండి అటు వెళ్ళిపోతున్నాయి.
ఆ గోమాతలు వచ్చింది
ఏంటి
పెగత్తున్నా అది వచ్చేసింది. దానికి ఏం పెట్టామో ఇది తిండి కంగారు దీన్ని.
గబగబా వచ్చేసింది. ఆ కారు చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాయి చూడండి. ఈ సుస్సులు పోసేసి ఎన్ని బీభత్సాలు చేసినాయో చూడండి.
ఇది దగ్గరికి వచ్చారు.
అటు ఆవులు వచ్చినాయి అని వెళ్ళాను చూడండి. పాలన్నీ పొంగ పెట్టేశానండి. రోజు ఇదే గోల అనుకోండి నాకు. దాని సందట్లో పాలన్నీ పొంగ పెట్టానండి. ఏమండి ఆ తాడు చికాగ్గా కనిపిస్తుంది, ఏం చేద్దాం?
పని ఇదేదో ఆకలి తెప్పించా కదా, దీనికి అయితే.
ఏమన్నా ఇస్తాను ఉండండి.
அன்றைய உலகம் அளந்தாயடி போற்றி.
అంతాయ్ పోట్రీ
அன்றைய உலகம் அளந்தாயடி போற்றி.
మడంతాయడి పోట్రీ
சென்றங்கு தென் இலங்கை பெற்றாய் திரள் போற்றி.
సెట్టాయ్ తిరల్ పోట్రే
குன்ற சகடம்
ముదతా
குன்ற சகடம் முதைத்தாய் புகழ் போற்றி.
புகழ் போற்றி புனிலா எரிந்தாய் கழல் போற்றி.
கன்ற புனிலா எரிந்தாய் கடல் போற்றி.
ஒன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி என்றென்றும் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோர் என்பாவாய்.
தாய் గుణం పోత్రి నిన్కేల్ వేల్ పోట్రే ఎత్తిపరై కొள்వాన్ ఇరంగేలో రెంబావాయ్
இன்று யாம் வந்தோம் இறங்கேலோர் என்பாவாய்.
రెంబావాయ్.
ஆண்டாள் திருவடிகளே சரண்.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ஆண்டாள் திருவடிகளே சரணம்.
చూడండి, దగ్గరికి వస్తుంది పెట్టాలి. రెండు ముక్కలుగా పెట్టాలి. అది పళ్ళెంతో పెడతానులే. ఏంటి ఈసారి లేట్గా వచ్చినాయి ఏంటి బియ్యం? ఆహా, కందిపప్పు కూడా. ఓ, ఉండదన్నమాట. ఇయ్యయ్యా ఓకే.
బాగా కాలనీ ఇమ్మంటారా మేడం?
కాలనీ అయ్యండి. ఇగో బాబు.
ఓకేనండి. మేడం గారు మలేషియా వెళ్ళింది బాగుంది, బాగా జరిగిందండి ట్రిప్పు.
బాగా జరిగిందయ్యా.
ఓకేనండి. సరేనండి.
చూస్తారా?
చూస్తున్నామండి మేము వీడియో.
అవునా, ఓకే. చాలా బాగా జరిగింది అంతా.
ఓకే.
అన్ని వీడియోలు పెడుతున్నానుగా మలేషియా అవి కూడా చూడండి, బాగుంటాయి.
అవునండి. చూ చూస్తున్నాను మేడం.
ఓకే బాబు, బాయ్ బాయ్. మరి పండగ చేసుకోండి.
Okay, thank you madam.
డ్రెస్సులు వేరే వేసుకుంటారా వేసుకోరా?
వేరే కూడా ఉంది, తీసుకుంటాం మేడం.
ఓకే,
కంగారు.
రాళ్ళదా?
దాంట్లో.
బాగుంది బయట.
ఓకేనా? పన్నెండు పొద్దున్న బయలుదేరుతారు, మధ్యాహ్నానికి వస్తారు వాళ్ళు.
రమ్య
తులసి వాళ్ళు కూడా అంతే, పన్నెండు పదమూడుకి వస్తారు వీళ్ళంతా, తులసిను శంకరాళ్ళు. రమ్ము ఏమో మరి ఎప్పుడు వస్తారో ఇంకా ఫిక్స్ అవ్వలేదు. శ్రీధర్ కూడా వస్తానన్నాడంట. వస్తా
పౌడర్ తెస్తాడేమో. బాగున్నా కదా
ఇంటికే బాగుంది.
మనసుంటే.
పొద్దు పొద్దున్నే తేగలదంటనా?
అదే అనుకుంటున్నాను. ఎవరైనా టిఫిన్ తింటారు, ఇడ్లీలు తింటారు, మీరు తేగలు తింటున్నారు. నేను ధాన్యం గింజలు తింటున్నాను, చిరుధాన్యం.
ఇదిగో నువ్వు గింజలు తిను అటుకురా. మళ్ళీ వెళ్ళాలా ఏంటి?
మా సెకండ్ పేజ్ ఉంది కదా,
ఎలా ఎన్నిసార్లు వెళ్తావు?
ఇదిగో
ఇది క్రికెట్, అది జీవనం.
చూసుకొని
ఎన్ని షూలు కొంటాడో?
నీకోసం కాకులు వెయిటింగ్.
ఇందా నుంచి ఆ కాకులు తెగ తిరిగేస్తున్నాయి.
పెట్టావా ఎగ్స్? ఎగ్స్ పెట్టావు కానీ పటపటలాడించేస్తున్నావు.
అయినా కూడా
ఎన్నో తేగేంటి
నాలుగోది
ఇదండి మీ అమ్మగారు రహస్యం. ఎవడైనా ఒక తేగ తింటాడు, రెండు తేగలు తింటాడు. ఇదేటండి నాలుగు అర డజను డజను తినేయటం.
నేను తేగలు తింటామంటే ఒక తేగ తిన్నండి, ఇప్పటికి నాలుగు తిన్నాను.
ఇదండి
ఏడు తేగలు ఇచ్చాడు కదా, ఇదిగో ఇది నాలుగోది, వరస పెట్టి తినేస్తా.
తేగలే కదండి. మామిడికాయలు కూడా రసాలంటే ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కాళ్ళు వేడి నీళ్ళు పెట్టుకుని ఒక అర డజను పట్టుకి.
గిన్నెలు వేసుకుని తక్కువ అనుకుంటే
ఇదండి కథ మీ అమ్మగారు రహస్యం, ఇది ఆరోగ్య రహస్యం.
చూడండి అన్నదమ్ములు ఇద్దరు ఎలాగంటున్నారు నన్ను.
ఇది నిజమా కాదా?
నిజమే, అలానే తింటా, అన్నీ తిన్నండి, నాకు ఇష్టమైనవి నేను తినే పద్ధతి అది.
Yes or no? You say yes or no? అన్నీ తినరండి, తినే మాత్రం బలంగా సుష్టుగా పుష్టుగా పటపటలాడిస్తారండి.
బలంగా
నన్ను అనేవాళ్ళు అలానే తింటారు. గుడ్లు రోజుకి ఎన్ని తింటాడో అడగండి, కోడిగుడ్లు ప్రేమ ఎన్ని తింటాడో.
ఏమండి స్పోర్ట్స్ మ్యాన్ తినరండి, తినకుండా గ్రౌండ్లో ఆడగలమా మనం?
మా కాదండి, ఎల్లో వైట్లు తింటాడు ప్రేమ, ఎగ్ వైట్లు తింటాడు.
వర్కౌట్స్ చేయగలమా?
ఎల్లో ఏమో కాకులకి పెడతాం కదా, ఆ కాకులు చూడండి ఎంత బలంగా ఉంటాయో. మా వారు ఎప్పుడు తింటలేదండి నేను, ఆయన ఎప్పుడు ఎనప సరికే అండి, అన్నీ గట్టిగా తినేవాళ్ళు.
అరిసెలు, వాకండలు, జొన్నుండలు.
గోరుబెటీలు,
బెల్లం బెల్లం గడ్డలో పెరుగు అన్నంలో కూడా ఇంత బెల్లం ముక్క తినేవారు.
గారెలు, పాకం గారెలు,
మా వారంతా ఇనప సరికే అండి. నాకేమో ఇలాంటి ఫైబర్.
ఫైబర్, మీరు ఫైబరు, ఈయనేమో ఐరన్.
ఐరన్.
ఇదండి తల్లి తల్లి గరగర తండ్రి పీచు పీచు బిడ్డలు రక్తమాణిక్యాలు లాంటి తల్లి జీవితం.
నువ్వేంటి సంజమ్మాళ్ళని అలానే అనేవాడు ఎప్పుడూను. మా పిల్లల్ని వాళ్ళ అక్కలతోటి అలానే అనేవాడు ఎప్పుడు. ఈవేళ నాకు చాలా పనులు చేసి పెట్టాలి నువ్వు.
నాకు కూడా చాలా పనులు ఉన్నాయి, పెద్ద పెద్ద పనులు, నీ చిన్ననే.
పండగ దగ్గరికి వచ్చేస్తుంది, పనులు ఉన్నాయి బాబు.
Bye bye.
అదొక కృష్ణయ్య వెళ్ళొస్తాను తండ్రి. ఈవేళ చూడండి అందరూ కూడ పలుకున్నట్టు నరసమ్మ మానేసింది, వరమ మానేసింది, మొత్తం పనులన్నీ నాయేనా అనమాట. ఇదిగోండి ఓఆర్ఎస్లు అయ్యి తాగుతూ బయటికి వెళ్ళే పని కూడా ఉన్నది. ఇదిగోండి బయటికి వెళ్తున్నాను. ఇక పండక్కి కావాల్సినవన్నీ తీసుకురావాలి కదా, అందుకోసం అనమాట. అంకుల్ గారు కొన్ని పనులకి వెళ్ళారు, ఇగోండి మేము కొన్ని పనులకి వెళ్తున్నాము. మొత్తం పండగ హడావిడి అంతా అనమాట స్టార్ట్ అయిపోయిందండి.
భోజనం చేసి వెళ్ళిపోతారా మధ్యాహ్నం అంటే? సరే అలాగే.
హడావిడి అంతా మా ఊళ్ళోనే ఉన్నట్టున్నది చూడండి, జనాలు ఫుల్. భోగి పిడకలు అమ్ముతున్నారు ఆ వ్యాన్లో తెచ్చి. పతంగులు పతంగులు అమ్ముతున్నారు పిల్లల కోసం కొందాము. పిడకలు కూడా అమ్ముతున్నారండి, ఆవు పిడకలు.
పళ్ళం తీయండి.
ఇదో ముగ్గులు, ఈ ముగ్గు చక్రాలు.
అంకుల్ తీయండి అంకుల్. అంకుల్.
ఇదో ఇలా డబ్బాలు కలర్స్లో అమ్ముతున్నారు. పదేసి రూపాయలంట. ఇది
ఇది నూట యాభై రూపాయలు మేడం, వంద రూపాయలు పడుతుంది.
వంద రూపాయలంట ఒక్కొక్క చక్రం. Good good. ఇదో ముగ్గు రాజస్థాన్ ముగ్గు అంట. ఈ ముగ్గు ఏంటో సన్నగా పడుతుంది, రాజస్థాన్ ముగ్గు అంటండి అది. కలర్స్ అయితే రకరకాలు ఉన్నాయి. అబ్బా పతంగులు ఎన్ని రకాలు ఉన్నాయో.
కొంచెం పక్కకుండు బాబు. సరే, ఇదిగో. ఎక్కడి నుంచి తెచ్చారు? ఈ ఒంగోలు నుంచి తెచ్చారా?
ఇదండి ఒంగోలు. ఒంగోలు
అయ్యే బాబోయ్, అవునండి, ఓకే ఓకే.
ఎప్పుడంతే ఒంగోలు నుంచి.
ఆహా, ఉంటాయా? ఓకే, మళ్ళీ చూపిస్తావా? చూపించు. నేను రోజు గొబ్బిళ్ళు పెడతా, మా ఇంట్లో ఉంటాయి, అందుకనే తీసుకోవాలా. ఛానల్లో వస్తారు, మీరు చూసుకోండి. Ammamaata, Ammamaata. ఓకేనా? Bye bye. Okay, ఇది కూడా పెట్టు. వావ్, ఆపే. ఇదైతే హండ్రెడ్, ఇవైతే ఫిఫ్టీయా?
Fifty five.
ఇదిగో లైటింగ్ కోసం వచ్చాను కదా, అన్నీ కొనేసాను. హాయ్ అండి, హాయ్ హాయ్. ఎప్పుడు ఇక్కడికే వస్తాను లైట్ల కోసం అన్నమాట. ఇంకోండి,
ఎన్ని కేజీలు వచ్చింది?
అరవై కేజీలు వస్తుంది. అరవై అరవై
నలభై.
ఇక్కడ గ్యాప్ వచ్చింది, ఇక్కడ కూడా ఒకటి వేయాల్సింది.
వేస్తానండి. అక్కడ డిజైన్ లాగుతాను, అక్కడ డిజైన్ లాగుతానండి అక్కడ.
ఇక్కడ ఇద్దా? ఇది లాగుతారా?
ఆ, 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 ఆ.
ఓకే,
అట్లా చెప్తుంది.
ఆవిడ పెద్ద ఇంజనీర్ ఆవిడ.
ఆ, ఆ. అందుకని గ్యాప్ ఉంచాను. అది
అదే వీడియోలో బాగుండాలి మనకి.
మీకు వెనకాల కనపడతలేదు మీకు ఎదరు ఫేస్ అది.
అటు వెంపుకా?
ఆరు అడుగులు అయితే ఫెన్సింగ్ నాలుగు అడుగులే.
అయ్యా.